తాను పార్టీ మారుతున్నట్టు కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇటీవల కాలంలో నెల్లూరులో జరుగుతున్న ప్రచారాలను ఆయన ఖండించారు. తాను పార్టీ మారితే ఇంత అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు నేతాజీ నగర్లో ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు.
అంబేద్కర్ గారి విగ్రహం పక్కనే కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేఘనాథ్ సింగ్ గారు రెండు నెలల్లో నువ్వు కట్టించగలవా, రెండు మూడు నెలల్లో అంటే నేను దగ్గరుండి కట్టిస్తాను, మాకు ఇరవై లక్షల రూపాయలు కావాలా అని చెప్పి అడిగిన తక్షణమే కార్పొరేషన్ నుంచి పది లక్షల రూపాయలు, మా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఎంపీ నిధుల నుంచి ఒక పది కలిపి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ రోడ్ల నిర్మాణానికి ఇంకో కోటి ఇరవై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మొత్తం నూట నలభై లక్షల రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడా లోపం రానియకుండా, ముఖ్యంగా ఎక్కడైతే పేద మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా నివసిస్తారో అక్కడ ఎక్కువ నిధులు వెచ్చించి పనులు చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉండే ప్రాంతంలో ఏదో ఒక విధంగా వాళ్ళు ఆల్రెడీ అభివృద్ధి చేసుకొని ఉంటారు కాబట్టి ఎక్కడైతే అభివృద్ధి లోపించిందో ఆ ప్రాంతాలపైన దృష్టి పెట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేదవాళ్లకి ఈరోజు అన్ని విధాలా కూడా ప్రభుత్వం అండగా ఉందనే సంగతి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి కుటుంబానికి కూడా ఏదో విధంగా ప్రభుత్వ పథకాలు వాళ్ళ ఇంటికే చేరడం చాలా సంతోషించదగిన విషయం. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఆదరించాలి. కళ్ళబొల్లి మాటలు చెప్పే ప్రభుత్వాలని మనం ఎప్పుడు కూడా నమ్మకూడదు. నమ్మితే ఐదేళ్లు మనం మోసపోయి ఆ బాధలు అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. నిన్న మొన్నటి దాకా డబ్బులన్నీ సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టేస్తున్నాడు, అది ఇది అని చెప్పి వాపోయి ఈరోజు మేము వస్తే మేము కూడా సంక్షేమాలు ఇస్తామని అబద్ధాలు చెప్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు చెప్పిన ఒక్క కార్యక్రమం కూడా పూర్తిగా నెరవేర్చలేదు. పది కార్యక్రమాలు చెప్తే రెండింటిని మాత్రమే నెరవేర్చేవాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ రోజు వరకు కూడా అమలు చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా కానీ నగరం కానీ అందరూ శాంతి కాముకులు. ఎవరు కూడా ఈ రచ్చలు, దౌర్జన్యాలు, రౌడీజాలు వీటిని సహించరు. అలాంటి ప్రాంతంలో మనం గతంలో చూసాం. కాబట్టి మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలి, అరాచకత్వం కావాలన్నా అభివృద్ధి సంక్షేమం కావాలన్నా అనేది ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా మీద ఈ తొమ్మిది నెలల నుంచి ఇన్ఛార్జ్ తీసుకున్న రోజు నుంచి పార్టీలో ఉంటాడా ఉండడా అనే ఒక ప్రచారం పెట్టారు. పార్టీలో ఉండకుండా ఉంటే ఇంత అభివృద్ధి చేయాల్సిన అవసరం నాకు లేదు, ఇన్ని మీటింగ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా తిరగాల్సిన అవసరం కూడా లేదు. ఆ పార్టీలోకి పోయేది ఎవరన్నా అలాంటోళ్ళు పోవాల్సిందే కానీ నాలాంటోడు పోయే పార్టీ అది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మంచి మనసుతో అటు జగన్మోహన్ రెడ్డిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.